మనం ప్రస్తుతం Nellore లో నూతనంగా ప్రారంభమైన మార్క్యూ కార్బన్ క్లీనింగ్ దగ్గర ఉన్నాం. అసలు కార్బన్ క్లీనింగ్ యొక్క విశిష్టత ఏందో అన్న కిరణ్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం.
మంది TDP office opposite Marquee car wash. గత 4 సంవత్సరాలుగా కార్ వాష్లో మంచి పేరుందండి. మనకి ప్రతి ఒక్క కస్టమర్కి సర్వీసు సేవలు బాగా అందిస్తున్నానండి. ఇప్పుడు కొత్తగా ఆలోచించి ఇది జర్మన్ టెక్నాలజీ మిషన్ అండి. ఇదేంటంటే దీని యొక్క పూర్తి విశిష్టత ఏంటి అని అంటే ఇది పూర్తిగా పొల్యూషన్ రిమూవ్ అండి. దీని ఏంటంటే కార్బన్ డీకార్బోనేషన్ అండి. ఇదేంటంటే ఇంజిన్లో మన కార్బన్లో లోపల పిస్టన్ ఉంటుందండి. పిస్టన్లో బ్లాక్ మొత్తం ఫామ్ అయిపోయి ఉంటుంది. అది రిమూవ్ చేయడానికి ఈ మిషన్ అండి. దీన్ని చేయించుకోవడం వల్ల లోపల ఇంజిన్లో ఉండే మొత్తం పూర్తిగా బ్లాక్ మొత్తం రిమూవ్ అయిపోతుందండి. విత్ సైలెన్సర్ ద్వారా వెళ్ళిపోతుంది. దీనివల్ల దీంట్లో వాడే కెమికల్ ఏమీ లేదండి. ఇది ప్యూర్లీ వాటర్తో నడుస్తుందండి. ఇది దీనికి ఏంటంటే దీనివల్ల ఇంజిన్ యొక్క నాయిస్, ఇంజిన్ యొక్క పికప్ మొత్తం పూర్తిగా సెకండ్ గేర్, థర్డ్ గేర్లో కూడా చాలా పూర్తిగా ఫాస్ట్గా మూవ్ అవుతుందండి బండి. ఇది ఏంటంటే మైలేజ్ కూడా పూర్తిగా పెరుగుతుందండి. మీరు చాలా సాటిస్ఫై అవుతారండి. ఇది ఒక్కసారి మీరు సంప్రదించి ఈ యొక్క సేవల్ని ఉపయోగించుకోవాల్సిందిగా marquee car wash, Marquee traders అండి ఇది, దాని ద్వారా కోరుకుంటున్నాను ప్రజలకి.
మనతో పాటు హైడ్రాటెక్ కంపెనీ రిప్రజెంటేటివ్ అన్నున్నారు. ఆయన్ని అడిగి ఇంకొంచెం విషయాలు తెలుసుకుందాం.
సో నమస్తే nellore అందరికీ, ఆంధ్ర తెలంగాణ పీపుల్స్కి. నేను టోటల్గా హైడ్రోటెక్కి రిప్రజెంటేటివ్గా ఉన్నాను ఆంధ్ర తెలంగాణకి. ఇప్పుడు సౌత్ రీజియన్ కూడా చూస్తున్నాను. సో టోటల్ మెయింటెనెన్స్ కానీ ట్రైనింగ్ కానీ మొత్తం మనం ఆకాష్ ట్రేడర్స్ నుంచి జరుగుతుంది. హైదరాబాద్ కూకట్పల్లిలో ఆఫీస్ మంది. సో ఈ టెక్నాలజీ గురించి మనం క్లుప్తంగా వివరంగా మాట్లాడుకోవాలి అంటే it's a totally hydrogen based technology. Hydrogen అనేది ఇప్పుడు మనం చాలా టీవీలో చూస్తున్నాము. ఎలక్ట్రికల్ ఎలా అయితే బూమింగ్లో ఉందో హైడ్రోజన్ టెక్నాలజీ కూడా చాలా బూమింగ్లో ఉంది. ఇప్పుడు ఈ దీంతో మనకు ఉపయోగాలు ఏంటి అంటే కార్బన్ క్లీనింగ్ అనేది ఒక కాన్సెప్ట్ అండి. కార్బన్ క్లీనింగ్ అనే కాన్సెప్ట్ ఏంటి అంటే మన పెట్రోల్ ఇంజన్ కానీ డీజిల్ ఇంజన్ కానీ ఏ ఇంజన్ అయినా మనకి ఫ్యూల్ కంబషన్ ఛాంబర్లో డీజిల్ అనేది మండుతుంది, పెట్రోల్ మండుతుంది. తర్వాత మనకు పవర్ ద్వారా మనం ముందుకెళ్తాం. సో ఇప్పుడు BS6 norms వచ్చిన తర్వాత మన గవర్నమెంట్ ఏం చేసింది అంటే దానికి అనుకూలంగా ఫ్యూల్ అనేది తయారు చేయడం జరిగింది. సో మనకి డీజిల్లో వచ్చేసరికి C10 number, తర్వాత మనకి పెట్రోల్లో ఆక్టేన్ నెంబర్ ఏంటి అనేది తగ్గిపోయింది. సో దాని ద్వారా మన కంబషన్ ఏదైతే ఎనర్జీ ఉంటుందో దాని వాల్యూ తగ్గిపోవడం ద్వారా ఇంజన్ అనేది చాలా హార్ష్గా నడవడం జరుగుతుంది. దీంతో మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే పికప్ లేదని చాలామంది కంప్లైంట్, మొన్నే బండి తీసుకున్నాం అయినా స్మూత్నెస్ లేదని, సో మైలేజ్ రావట్లేదు అని. ఇప్పుడు ఏ ఇంజన్స్ కూడా మైలేజ్ అని రావట్లేదు. అదే కాకుండా పాత ఇంజన్స్ తొందరగా బోర్కు రావడం అనేది జరుగుతుంది. చాలామంది కస్టమర్స్ నేను రెగ్యులర్గా 10,000 కిలోమీటర్ కాకముందే నేను ఆయిల్ చేంజ్ చేయించుకుంటున్నాను, నేను చాలా ప్రేమగా చూసుకుంటాను నా బండిని, అయినా నా బండి కొత్తదానిలాగా లేదు, నాకు పర్ఫార్మెన్స్ లేదు, నాకు ఆ ప్లెజర్ లేదు అని చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు. సో వీటన్నింటికి ఈ ప్రాబ్లమ్స్ అన్నింటికీ ఒకటే మీకు ఆన్సర్ అండి, హైడ్రోటెక్. హైడ్రోటెక్ మేము దాదాపుగా 24 కంట్రీస్లో ఉన్నాము. 12 సంవత్సరాల నుంచి మన ఆంధ్ర తెలంగాణలో సేవలు అనేది అందిస్తూ జరుగుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో చాలా ఫేమస్ అయింది. సో చాలా పట్టణాలలో ఇప్పుడు చాలా విస్తరించబడుతుంది. ఈ బిజినెస్ ద్వారా కూడా మీకు చాలా మంచి ఇన్కమ్ వస్తుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఈ బిజినెస్ చేసుకోవచ్చు. మా సపోర్ట్ పూర్తిగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేంటి అంటే, మనం లోపల ఎలా అయితే ఫ్యూల్ డీజిల్ మండుతుందో అలానే మన కార్బన్ కూడా ఫామ్ అవుతుంది. కార్బన్ ఫామ్ అయిన తర్వాత పిస్టన్ పైన, వాల్స్ పైన, వీటిపైన ఈ కార్బన్ అనేది నార్మల్గా ఇంజన్ ఓపెన్ చేసి క్లీన్ చేస్తాము. కానీ ఇప్పుడు దీన్ని ఈ టెక్నాలజీ ద్వారా ఓన్లీ ఇక్కడ హైడ్రోజన్ మీరు బయటకు వస్తుంది చూడొచ్చు. ఈ హైడ్రోజన్ డైరెక్ట్గా మనం ఇక్కడ ఎయిర్ ఫిల్టర్లో పెట్టాము. ఎయిర్ ఫిల్టర్లో పెట్టేస్తే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి మన డీజిల్తో ఫ్యూల్ మండేసి లోపల ఉన్న కార్బన్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది తీసేస్తూ సైలెన్సర్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది మనకి. సో ఎలాగైతే మనము ఒక చాలా అలసిపోయిన తర్వాత ఒక 2 రోజులు 3 రోజుల తర్వాత స్నానం చేస్తే ఎట్లా ఫ్రెష్నెస్ ఉంటుందో, సింపుల్గా ఈ లోపల ఉన్న కార్బన్ కూడా అలాగే టోటల్గా ఒక 1 అవర్ మీరు టైం కనుక కేటాయించుకుంటే టోటల్గా మీ కార్బన్ అనేది రిమూవ్ అవుతుంది. దీంతో మీకు పికపే కాకుండా మైలేజే కాకుండా ఇంజిన్ లైఫ్ కూడా చాలా మీకు ఖర్చు అనేది తగ్గుతుంది. ఆల్మోస్ట్గా ఒక్కసారి మీరు కార్బన్ క్లీనింగ్ చేయించుకుంటే 20% నుంచి 30%, 20% నుంచి 30% వరకు మీకు మైలేజ్ అనేది పెరుగుతుంది. దాదాపుగా 40% వరకు మీకు పికప్ అనేది పెరుగుతుంది. ఇలాంటి వైబ్రేషన్స్ మీకు ఉండవు. టోటల్గా మీకు ఒక కొత్త కార్లో కూర్చున్న ఫీలింగ్ అనేది వస్తుంది. మనకి చాలా సౌండ్స్ అనేవి ఇప్పుడు వస్తున్నాయి ఇంజన్లో కరెక్ట్గా కంబషన్ లేకపోవడం ద్వారా. సో దీంతో టోటల్గా లోపల ఉన్నది క్లీన్ అవుతుంది కాబట్టి మంచి స్మూత్నెస్ అవుతుంది, నాయిస్ అనేది ఉండదు. సో ఎవరైనా ఇక్కడ మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. మార్క్యూ కార్ వాష్ మన టీడీపీ ఆఫీస్ ఎదురుగా nellore లో. సో మీ స్లాట్ బుక్ చేసుకొని వస్తే మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 వరకు మన ఇక్కడ షాప్ అనేది ఓపెన్ ఉంది. సో ఇక్కడ చుట్టుపక్కల ఏ ఏరియాల నుంచి అయినా మీరు కాల్ చేసి స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము ట్రైన్ చేసిన పర్సన్స్ ఉంటారు. మీ పర్ఫెక్ట్గా మీది 2 వీలరా, 3 వీలరా, 4 వీలరా, ట్రాక్టరా, లారీయా, ఏ వెహికల్కైనా మీరు కార్బన్ క్లీన్ అయినా చేయించుకోవచ్చు. పెట్రోల్కి కూడా చేయించుకోవచ్చు, డీజిల్ కూడా చేయించుకోవచ్చు, సిఎన్జి ఏ వెహికల్ అయినా రోడ్డు పైన నడిచేది అన్నీ చేసుకోవచ్చు. అదే కాకుండా ముఖ్యమైన విషయం మీకు గమనించాల్సింది ఏంటంటే, మన ఇంట్లో జనరేటర్లో, ఆఫీస్లో, బ్యాంక్స్లో జనరేటర్ సెట్స్ ఉంటాయి. సో ఆ జనరేటర్ సెట్స్ని కూడా చేసుకుంటే చాలా మంచి మీకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. డీజిల్ తక్కువ కాలుతుంది, తర్వాత మీకు అవి పాడవడం అనేది తొందరగా జరగదు, రిపేర్స్ అని రావు. So this is all about German technology. So చాలా వీడియోస్ కూడా ఉంటాయి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో మీరు చాలా చూడొచ్చు. దీని ఇన్ఫర్మేషన్ ఒకసారి రీసెర్చ్ చేయొచ్చు. ఓన్లీ ఎలక్ట్రికలే కాదు మన ఫ్యూచర్ చెప్పలేము, మనకు ఓన్లీ హైడ్రోజన్తో నడిచే వెహికల్స్ కూడా రాబోతున్నాయి. సో the technology ఇక్కడ చాలా మంచి శుభసూచకం. ఈ ఏరియాలో ఎవరున్న వాళ్ళు కూడా దీని గురించి కాన్సన్ట్రేషన్ చేసి ఈ సేవలు పొందాలని కోరుకుంటున్నాను నేను. ఆకాష్ ట్రేడర్స్, కూకట్పల్లి.